Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, Kurnool జిల్లా సి.బెళగల్ మండలం యనగండ్ల గ్రామంలో పరమేష్ గారి గిత్తల గిత్తల షెడ్ దగ్గరకు వచ్చినాం. ఆయన దగ్గర ఎన్ని గిత్తలు ఉండవో ఈ వీడియోలో చూపిద్దాం. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది నాలుగు బళ్ళకు వచ్చి మూడు నెలలు దాటింది ఫ్రెండ్స్. ఇది నా నాలుగు నెలలు ఉమ్, నాలుగు నెలలు అంటున్నారు పరమేష్ గారు. నడుస్తుంది ఫ్రెండ్స్. ఇవి ఆరు రూపాయల గిత్తలు. ఇవి రీసెంట్గా ఒక వారం పది రోజులు అయింది ఆరుకు వచ్చి. మంచి సైజు ఉన్న గిత్త ఇది. ఎంత అరవై ఒకటి ఉంటుంది అది?
అరవై.
అరవై సై అరవై ఒకటి కొంచెం తక్కువ ఉంటుంది ఇది. ఇది అరవై కదా ఇది?
అరవై.
యనగండ్ల పరమేష్ గారి గిత్తల షెడ్ ఫ్రెండ్స్. మూడు గిత్తలు ఉన్నాయి ఆయన దగ్గర ఇప్పుడు ప్రస్తుతంకి. ఒకటి నాలుగు బళ్ళు, రెండు ఆరు ఆరు బళ్ళు. ఇవి రీసెంట్గా వచ్చినాయి, పది రోజులు నుండి ఆరు బళ్ళకి వచ్చి.